విద్యార్థులకు బాలల సంరక్షణపై అవగాహన కల్పించినట్లు జిల్లా బాలల పరిరక్షణ కౌన్సిలర్ నర్సింహులు తెలిపారు. చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ 1098కు కాల్ చేయాలని పేర్కొన్నారు. దుబ్బాక మండలం హబ్సిపూర్లో గల Jyotirao Phule social welfare residential boys స్కూల్లో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాలల రక్షణ సంరక్షణపై అవగాహన కల్పించారు. 18 సంవత్సరాల లోపు బాలల బాలికలకు రక్షణ సంరక్షణ కోసం చైల్డ్ హెల్ప్ లైన్ పనిచేస్తుందని బాయికాడి లక్ష్మణ్ తెలిపారు. స్కూల్ డ్రాపౌట్ students, బాల కార్మికులను బడిలో చేర్పించడం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. బాలలకు ఏ సమస్య వచ్చినా చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ 1098కి కాల్ చేయాలని తెలిపారు. చైల్డ్ హెల్ప్ లైన్ 24 గంటలు అందుబాటులో ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ గోపాల్ రెడ్డి, ఉపాధ్యాయులు పెంబర్తి యాదగిరి, రాజిరెడ్డి, భాగ్య, వెన్నెల, జ్యోతి, స్వప్న, రాణి పాల్గొన్నారు.
ఏదైతే ఈ 1098 ఉందో మనం కాల్ చేస్తాం, హెల్ప్ లైన్ కాల్ చేస్తాం కదా, ఏదైనా ప్రాబ్లం ఉండి బాలల యొక్క రక్షణ సంరక్షణ కోసం ఈ హెల్ప్ లైన్ పనిచేస్తుంది. మనము మన అకాడమిక్ బుక్స్లో చివరికి ఉంటుంది, బాలలకి ఒక 54 హక్కులను కల్పించింది ఈ భారత రాజ్యాంగం. ఆ హక్కులలో ముఖ్యమైనవి ఒక 4. ఆ 4 హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులకు మనం భంగం వాటిల్లినప్పుడు ఈ హెల్ప్ లైన్ కాల్ చేయాలి. చేస్తారా?